Yadadri జిల్లా భువనగిరి పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు చింతల వెంకటేశ్వరరెడ్డి జన్మదినం సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు, అభిమానులు అంతా కలిసి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన చింతల వెంకటేశ్వరరెడ్డి అనంతరం రాయగిరిలో గల సహృదయ వృద్ధాశ్రమంలో వృద్ధులకు పండ్లు పంపిణీ చేశారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు, అభిమానుల ఆధ్వర్యంలో రాయగిరి కమాన్ వద్ద జన్మదిన వేడుకల్లో భాగంగా ముందుగా గజమాలతో ఆహ్వానించి కేక్ కట్ చేశారు. అనంతరం భువనగిరి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దర్శనం చేసుకున్న చింతల వెంకటేశ్వరరెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ తమ జన్మదిన వేడుకలను పార్టీ నాయకులు తమకు పార్టీలకు అతీతంగా అభిమానులు కలిసి గజమాలతో స్వాగతం పలికి పెద్ద ఎత్తున వేడుకలు జరిపించడం చాలా సంతోషకరమని అన్నారు. పదవి ఉన్నా లేకపోయినా రాష్ట్ర ప్రజలకైనా తన అభిమానులకైనా కష్టం వస్తే ముందు ఉండి పోరాడతామని తెలిపారు. తన కుటుంబ సభ్యులకు మరియు జన్మదిన వేడుకలు ఇంత ఘనంగా నిర్వహించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ పలువురు నాయకులు, మండల మరియు టౌన్ పార్టీ అధ్యక్షులు, కార్యకర్తలు, పార్టీలకు అతీతంగా అభిమానులు పాల్గొన్నారు.
కూడా పోకుండా ఇక్కడనే ఘనంగా కార్యకర్తలు కానీ, నా మిత్రులు కానీ, నా అభిమానులు కానీ, నాకు సంబంధించిన దగ్గర కుటుంబ సభ్యులు కానీ అందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ స్వాగతం పలికినందుకు వారికి మొట్టమొదటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఏదేమున్నా చింతల వెంకటేశ్వరుడు అనే వ్యక్తి ఈ భువనగిరి ప్రాంత ప్రజలకు కానీ, ఈ యొక్క యాదాద్రి జిల్లా సంబంధించిన గ్రామాలకు కానీ, ఈ యొక్క ప్రాంతంలో ఎల్లవెల్ల మీ సేవకునిగా ఉంటా. పదవి ఉన్నా పదవి లేకపోయినా వెంకటేశ్వరుడు వెంకటేశ్వరుడే, వెంకటేశ్వరుడి బ్రాండ్ అట్లనే ఉంటుంది. ఇవాళ ఏ పదవి ఉన్నా లేకున్నా ఇంత పెద్దన స్వాగతం పలికినందుకు ముఖ్యంగా నాకు నా కోసం ఇంతమంది వచ్చిన అభిమానులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. నా యొక్క ధ్యేయం ఒకటే, ఈ ప్రాంతంలో ప్రజల సమస్యపై పోరాడుతూ ఉంటాం. నాతో అయ్యే వరకు అందరికీ కూడా సహాయం చేస్తూ ముందుకు తీసుకుపోతాను, నేను కృషి చేస్తా. మన జిల్లా కూడా ఇప్పుడు యాదాద్రి జిల్లా కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చెందుతానికి నేను ముందు ఉంటా అని చెప్తూ నాకు ఇంత ఎత్త పెద్ద ఎత్తున స్వాగతం పలికినందుకు అందరికీ ధన్యవాదాలు. లక్ష్మణ స్వామికి కూడా ధన్యవాదాలు చెప్తాను.